అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Tatayya Bamma vlogs and cooking ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉదయాన్నే కాఫీ ఫిల్టర్ వేసి డికాషన్ తయారు చేసి కాఫీ కలుపుకుందామని సండే మార్నింగ్ వచ్చానండి. అగో కింద బాటంలో వాటర్ వేసాను. ఆ పైన కన్నాలు కన్నాలది జాలీలాగా ఉంటుంది. ఆ దాంట్లో పౌడర్ వేసాను. 3 స్పూన్స్ పడతాయండి. దాని మీద ఆ పైది టాపు బిగించేయటమేనండి. అది ఈ కిందన మనం బర్నర్ మీద పెడతాం కదా స్టవ్ వెలిగించి, ఆ నీళ్లు మరుగుతున్నప్పుడు ఆ పైకి డికాషన్ అంతా అలాగా అక్కడ కలెక్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పైన పెట్టడమేనండి. మేము Tatayya and Bamma vlogs and cooking అన్న ఛానలు పెట్టామండి. దానికి మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మాకు మీ సహకారాలు అందించాలని కోరుకుంటున్నామండి. పాలు ఒక పొయ్యి మీద పెట్టాను. పాలు బాగా మరుగుతున్నాయి. చిక్కగా మరిగితే టేస్టీగా ఉంటుందండి కాఫీ. పాలు ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం లైట్గా బ్రౌన్ షుగర్ అంటే కొంచెం పంచదార, ఇది పంచదార వేస్తున్నాను. అసలు పంచదార వేసుకోకూడదండి, డయాబెటిక్ కదా. కానీ బాగా అలవాటు అయిపోయి ఏదో 2 చిటికీలు పంచదార వేస్తున్నాం. ఇప్పుడు డికాషన్ రెడీ అయ్యింది కదండి. డికాషన్ దానికి సరిపడ్డా, పాలుకి సరిపడ్డా వేసుకోవచ్చు. మనకి ఇంకా స్ట్రాంగ్గా కావాలంటే మరి కొంచెం వేసుకుంటాం, లైట్గా కావాలంటే కొంచెం తక్కువ చేసి వేసుకుంటాం. అడుగున పంచదార అలాగా ఒకసారి 2 సార్లు ఎత్తిపోస్తే కలిపేస్తే కలిసిపోతుందండి. కాఫీ రెడీ అయింది. కాఫీ తీసుకోవడమేనండి.